నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఇల్లందు పట్టణ ప్రజలారా, CPIML ప్రజాపందా మాస్ లైన్ ఆధ్వర్యంలో మార్చి 3వ తారీఖు నాడు ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్లో భారీ ప్రదర్శన బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు municipal filter bed master అడ్డా వద్ద కార్మికుల జనరల్ బాడీ సమావేశంలో ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి షేక్ యాకూబ్ షావలి మరియు జిల్లా నాయకులు పాయం వెంకన్న పాల్గొని మాట్లాడుతూ, కేంద్రంలో మోడీ ప్రభుత్వం రాజ్యాంగం ద్వారా రాష్ట్రాలకు సంక్రమించిన ఫెడరల్ హక్కుల్ని కాలరాస్తున్నదని, అంతేకాదు బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ్ పరివార్ శక్తులకు వ్యతిరేకంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలను, ప్రజాస్వామిక లౌకిక శక్తుల్ని అణచిపెడుతున్నది.
ఈ బహిరంగ సభకు ప్రజలు, సానుభూతి పరులు అందరూ కదిలి రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇప్పటివరకు కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో
అందుకోసం రాష్ట్రాల పాలనా యంత్రాంగాన్ని ఉపయోగించుకున్నది.
విడిపోవడమే తప్ప, ఎవరి ముఠా వాళ్ళు పెట్టుకోవడమే తప్ప, దానికి భిన్నంగా ఈనాడు సిపిఐఎంఎల్ ప్రజాపందా మాస్ లైను మన తెలుగు రాష్ట్రాలతో పాటు పిసిసి సిపిఐఎంఎల్, సిపిఐఎంఎల్ ఆర్ఐ ఇనిషియేటివ్ 18 రాష్ట్రాలలో ఆ పార్టీలు కొనసాగుతూ ఉన్నాయి.
అంతటితో చాలక పార్లమెంటరీ సంస్థలైన సిబిఐ, ఈడీ, IT తదితర సంస్థల ద్వారా దాడులు చేస్తున్నది. ఈ హిందుత్వ ఫాసిస్టు శక్తులను ఎదుర్కోవాలంటే ఒక అఖిల భారత ఐక్య పార్టీ అవసరం ఎంతైనా ఉంది. దీనిలో మూడు కమ్యూనిస్టు విప్లవ సంస్థల ఐక్య మహాసభ అవసరం. మేము వేస్తున్న ఒక ముందడుగు భవిష్యత్తులో ఈ ప్రక్రియ మరింత బలపడి ఒక శక్తివంతమైన విప్లవ కమ్యూనిస్టు పార్టీగా ఆవిర్భవిస్తుందన్నారు.
ఆ రెండు పార్టీలతో పాటు మన సిపిఐఎంఎల్ ప్రజాపందా ఒక ఇల్లందు పట్టణ ప్రజలారా, సిపిఐఎంఎల్ ప్రజాపందా మాస్ లైన్ ఆధ్వర్యంలో మార్చి 3వ తారీఖు నాడు ఖమ్మం పెవిలియన్ గ్రౌండ్లో భారీ ప్రదర్శన బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు ప్రజలు, సానుభూతి పరులు అందరూ కదిలి రావాలని పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇప్పటివరకు కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో విడిపోవడమే తప్ప, ఎవరి ముఠా వాళ్ళు పెట్టుకోవడమే తప్ప, దానికి భిన్నంగా ఈనాడు సిపిఐఎంఎల్ ప్రజాపందా మాస్ లైను మన తెలుగు రాష్ట్రాలతో పాటు PCC CPIML, CPIML RI initiative 18 రాష్ట్రాలలో ఆ పార్టీలు కొనసాగుతూ ఉన్నాయి. ఆ రెండు పార్టీలతో పాటు మన సిపిఐఎంఎల్ ప్రజాపందా ఒక సంవత్సరం కాలం పాటు కార్యక్రమం, పని విధానం, పందా మీద చర్చించుకొని భారతదేశంలో విప్లవం విజయవంతం చేయడం కోసం సరైనటువంటి అవగాహన కలిగి ఒక వేదిక మీదుగా ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకొని చిన్న చిన్న అంశాల మీద తేడాలుంటే ఉండవచ్చు, కానీ మొత్తానికి నిర్ణయం తీసుకొని ఒకటైదన్నటువంటి పిలుపుని ఈ మూడు పార్టీలు కలిసి ఇలా మార్చి 3వ తారీఖు నాడు పెద్ద ఎత్తున ఖమ్మంలో బహిరంగ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో విప్లవం విజయవంతం కావడం కోసం ఈ పార్టీలు మిగతా అందరూ కూడా ఈ పార్టీల వైపు ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ మోడీ దేశ ప్రధాని అయితే ఇలా లాభం జరుగుతుందనుకుంటే ఇలా రాముని పేరుతోటి ఇవాళ రైతుల్ని పిట్టల్లాగా నిన్న హర్యానా, ఉత్తరప్రదేశ్, పంజాబ్లో రైతుల మీద దమనకాండ కొనసాగిస్తూ ఉన్నాడు. రామరాజ్యం అంటే రైతుల్ని కాల్చి చంపడమేనా? కాబట్టి ఇవాళ ప్రత్యామ్నాయంగా కమ్యూనిస్టు పార్టీలు ఐక్యమవుతా ఉన్నాయి. ఈ కమ్యూనిస్టు పార్టీలో ప్రజలు ఐక్యమై తమ సమస్యల కోసం రాజీలేని పోరాటాన్ని నిర్వహించి ఈ దేశంలో విప్లవం విజయవంతం చేయాల్సిందిగా ఈ కార్మికులకి, ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.